హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. Friends, నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్ మానిటైజ్ కాలేదు, త్రీ ఇయర్స్ దాటుతుంది, ఇంతవరకు అయితే మానిటైజ్ కాలేదు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే మనం వీడియోలోకి ఎంటర్ అయితే ఈరోజు శనివారము ఉదయము పది గంటలకు పదిహేడు తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చిన్న సైజువి మేక పిల్లలు ఎనిమిది ఉన్నాయంట. జత ఇరవై ఐదు వందలుగా చెప్తున్నాడు. ఇందులో నాలుగు పొడేళ్ళు, నాలుగు మేక పిల్లలు పెంటివి అయితే ఉన్నాయంట. పొడేళ్ళు నాలుగు, పెంటివి నాలుగు, చిన్న సైజువి మిల్క్ ఫీడింగ్లో ఉంటాయి ఇవి. రెండు వేల ఐదు వందలుగా జత చెప్తున్నాడు. ఫైనల్గా అయితే ధర వేరే ఉంటుంది, మనం బేరం ఆడాలి. బేరం అయితే తక్కువ చేస్తారనమాట. చెప్పుకోమైతే రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. చాలామంది వ్యూవర్స్ చిన్న సైజ్ పిల్లలు కావాలి అంటున్నారు కాబట్టి వాళ్ళ కొరకు ఆ వీడియో, ఆ క్లిప్, వీడియో క్లిప్. అయితే ఫ్రెండ్స్, నా వీడియోకి మానిటైజ్ చేయించే బాధ్యత మీదే, మీరే చేయించాలి, అంతా మీ చేతుల్లోనే ఉంది. ప్రతి వారము వీడియోలు తీస్తున్నాను, షార్ట్లు పెడుతున్నాను, కానీ ఇంకా మానిటైజ్ అయితే కాలేదు. మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు డిస్టిక్, అచ్చంపేట, తెలంగాణ. ఇక్కడ పొడేలు పిల్లలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. బేరం అవుతుంది, వాళ్ళు బేరం చేస్తున్నారు. సంతలో మొత్తం సంత మొత్తం తిరిగాను ఈ వారం. పబ్లిక్ చాలా తక్కువ ఉంది. ఇక్కడ మా దగ్గర ఒక జాతర ఉంటుంది, రంగాపూర్ జాతర అని. ఆ జాతర కందూర్ల కొరకైతే ఎక్కువ మేక పోతులు లైక్ చేస్తారు. ఇక్కడ బ్రీడింగ్ కొరకి పొడేలు పిల్లలు ఉన్నాయి. పదహారు వేలు జత చెప్తున్నారు. ఫైనల్గా అయితే బేరం ఆడుతుంది. పన్నెండు వేల ఐదు వందలకు అడుగుతున్నారు. ముప్పై పిల్లలు అయితే ఉన్నాయంట. పన్నెండు వేల ఐదు వందలకి ఇస్తూ అడుగుతున్నారు, వాళ్ళు ఇవ్వట్లేదు. మేకపోతులు, మేకలు, చుక్కజాల పొడేళ్ళు, గొర్రెలు, మేకపోతు పెద్ద సైజు. ఇవి పోతులు, మేక గొర్రె గొర్రె పొడేళ్ళు, చుక్కజాలవి ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారు. పెద్ద సైజు ఉన్నాయి. ఇతను ఎనిమిది వేలకు కొనుగోలు చేశాడంట. తెల్ల పిల్లలు పొడేళ్ళు ముప్పై వేలు జత చెప్తున్నారు. ఫైనల్ ఇరవై ఐదు అయితే ఇస్తా అంటున్నారు. పెద్ద సైజు పొడేలు ముప్పై వేలు చెప్తున్నాడు. ఇరవై ఏడు వేలు అడిగారంట, ఇవ్వలేదు అంటున్నాడు.
చుక్కజాల పిల్లలు ఒక పన్నెండు అయితే ఉన్నాయి. పద్నాలుగు వేలు జోడీ చెప్తున్నాడు, ఒకటి ఏడు వేలుగా. చిన్న సైజు ఇవి. చుక్కజాల పిల్లలకైతే డిమాండ్ బాగా ఉంటుంది. ఇతను నలభై నాలుగు పిల్లలైతే ఉన్నాయంట చుక్కజాలవి. పద్నాలుగు వేల ఐదు వందలు జోడి చెప్తున్నాడు. పద్నాలుగు వేల ఐదు వందలు మొత్తం మొత్తం నలభై నాలుగు ఉన్నాయంట. ఒకటి రెండు తీసుకుంటే ధర వేరే ఉంటుంది. అయితే కొంచెం రేట్ నాకైతే ఎక్కువ అనిపించింది దీంట్లో. చిన్న సైజువి ఎక్కువ ఉన్నాయి, పెద్ద సైజు తక్కువ ఉన్నాయి. మేకలు ముప్పై వేలు జత చెప్తున్నారు. ఫైనల్గా ఇరవై ఆరు వేలకైతే ఇస్తా ఉంటున్నారు. ముప్పై వేలు జోడి, ఇరవై ఆరు వేలు ఫైనల్ అంటే పదమూడు వేలకు ఒకటి. ఫైనల్ అంటే ఇంకా తక్కువ చేసుకోవచ్చు, ఆయన చెప్పుకోమంట్లా చెప్తున్నాడు. లాస్ట్కి ఎంతకి ఇస్తావు అంటే ఇరవై ఆరు వేలకైతే ఇస్తా అంటున్నాడు. మనం కూర్చొని అంటే బేరం ఆడితే కొంచెం తక్కువ అయితే ఉంటుంది, బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ పెద్ద సైజ్ పొడేళ్ళు ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. ఒక పన్నెండు పిల్లలు ఉన్నాయంట. ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. మనం బేరం ఆడాలన్నమాట నచ్చి. ఇక్కడ కూడా పెద్ద సైజ్ పొడేళ్ళు అయితే ఉన్నాయి. ఇతను కూడా ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. ఒక ఆరు ఏడు పిల్లలు అయితే ఉన్నాయంట. ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. గట్టి పిల్లలే ఉన్నాయి, పెద్దగానే ఉన్నాయి. బేరం ఆడాలి, బేరం లేనిది ఏది కాదు. ఇక్కడ ఇరవై ఎనిమిది వేలు జోడి చెప్తున్నాడు పొడేళ్ళు. ఇక్కడ కొదుమలు ఉన్న ఉన్నాయి, గొర్రెలు కొదుమలు. ఇరవై ఎనిమిది వేలు జోడి చెప్తున్నారు. ఇరవై ఎనిమిది వేలు జోడి చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. ఇక్కడ గొర్రెలు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఇరవై ఆరు వేలు జోడి, పదమూడు వేలకు ఒకటి. బేరం అయితే ఉంటుంది. దాని వెంబడి ఒక ఐదు పిల్లలు అయితే ఉన్నాయంట. ఇక్కడ చుక్కజాల గొర్రెలు ఉన్నాయి. ముప్పై వేలు చెప్తున్నారు. జోడి ముప్పై వేలు, ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయంట. ఇక్కడ గొర్రెల బేరం అవుతుంది. చుక్కజాలవి తర్వాత దాని వెంబడి ఒక పదిహేను పిల్లలు, యాభై నాలుగు గొర్రెలు అయితే ఉన్నాయంట.
అయితే ధర ఫైనల్ అవుతుంది ఇరవై ఏడు వేల ఐదు వందలకి ఫైనల్ కాబోతుంది. కాకపోతే అతను ఇరవై ఎనిమిది వేల కాడ ఉన్నాడు. ఇరవై ఏడు వేల ఐదు వందలు ఒక రైతు బేరం చేస్తున్నాడు. ఇంకా దాదాపుగా ఫైనల్ అయినట్టే ఇది. ఎందుకంటే ఐదు వందలు తేడా కాబట్టి వంద అటు ఇటు బేరం అయిపోతుంది. మంచిగా ఉన్నాయి గొర్రెలు, ముసలి గొర్రెలు అయితే కావు, బాగున్నాయి, పెట్టొచ్చు అన్నమాట దీనికి ధర నా లెక్కలో. ఇంకా మీ లెక్కలో ఎట్లా ఉంటుంది అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. ఈ గొర్రెలకి చుక్కజాల గొర్రెలు. ఇక్కడ కూడా కట్ట, చుక్కజాల కట్ట ఒక ముప్పై ఐదు ఉన్నాయంట. వీటి వెంబడి పిల్లలు రెండు మూడు ఉన్నాయంట. ఇతను ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. ఇవి జర గట్టిగా ఉన్నాయి, భారీగా ఉన్నాయి. తో ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. బాగున్నాయి గొర్రెలు కూడా. ధర మనం బేరం చేయాలి, బేరం లేనిది ఏది కాదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక అరవై గొర్రెలు అయితే ఉన్నాయి, పదిహేను పిల్లలు ఉన్నాయంట. పొడేళ్ళు కూడా దాన్ని వెంబడిస్తాడంట. ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు. ఇరవై తొమ్మిది వేలు జోడి చెప్తున్నాడు. పొడేలు కూడా వాటి మధ్యలోనే వాళ్ళ వెంబడే వస్తుంది అంటున్నాడు. ఇది కూడా మంచి ధరనే, ఇరవై తొమ్మిది అంటే ఇరవై ఐదు వరకు అయితే రావచ్చు. చాలామంది వ్యూవర్స్ గొర్రెల వీడియోలు పెట్టమంటున్నారు, వాళ్ళ కొరకు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Don't forget to like this video and subscribe this channel VM SHEEP FARM. Amazing video every Sunday.